అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యేష్ఠ పౌర్ణమి కార్తీక పౌర్ణమి లాగే జ్యేష్ఠ పౌర్ణమి కూడా అత్యంత పుణ్యప్రదమైనటువంటి రోజు. ఈ రోజుని కనుక చాలా చిన్న చిన్న పరిహారాలు కనుక చేసుకుంటే మనం కుటుంబ శ్రేయస్సు, శనిదోష నివారణ, ఆర్థిక లాభం మూడు కూడా మనం పొందగలుగుతాం. ఈ పరిహారాలు ఏంటి, చిన్న చిన్నవి ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనేది మనం కొంతమంది ఆధ్యాత్మిక పండితుల శాస్త్రంలో కూడా చెప్పినటువంటి, అలాగే ప్రముఖమైనటువంటి గ్రంథాలు ఉంటాయి కదా, పురాణాలు, వాటిలో ఏం చెప్పారో ఆ పద్ధతుల ప్రకారం మనం ఫాలో అయిపోదాం. ముందుగా ఏం చేయాలంటే జ్యేష్ఠ పౌర్ణమి వల్ల మనం చేయడం వల్ల పాప విమోచనం కూడా చాలా త్వరగా కలుగుతుంది. మరి చంద్రుని యొక్క పూర్తి వెలుగు, పూర్తి శక్తి ఆ రోజు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మనం చాలా చిన్న చిన్న పరిహారాలు, అవి ఏంటంటే శనిదేవునికి పూజ. జ్యేష్ఠ పౌర్ణమి శనీశ్వరునికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. అందువల్ల నల్ల నువ్వులు, ఐరన్కి సంబంధించిన వస్తువులు ఇలాంటివి ఏవైనా సరే శనిదేవునికి సమర్పించినా సరే, ఆయన పేరు మీద ఎవరికైనా దానం చేసినా సరే చాలా మంచి ఫలితం ఉంటుంది. అలాగే రాత్రి చంద్రుణ్ణి చూస్తూ ఓం సోమాయ నమః అన్న మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు చదవండి. ఏ వీలైనన్ని ఎక్కువ సార్లు చదివితే చాలా కుటుంబ శ్రేయస్సుకి అది చాలా బాగా ఉపయోగపడుతుంది. కుటుంబంలో ఏవైనా చిన్న చిన్న అనర్థాలు, చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే ఈ మంత్రం మీరు ఎంత ఎక్కువసేపు జపిస్తే అంత ఎక్కువ ఫలితం వస్తుంది. పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వృద్ధులు, వాళ్ళని మన ఇంట్లో ఉన్నా సరే బయట అయినా సరే వాళ్ళని గౌరవించడం, వాళ్ళకి కావలసినవి వస్తువులు అందించడం, వాళ్ళు ఏదైనా చిన్న పని చేయమంటే చేయడం, అలా చేసినా కూడా ఈ జ్యేష్ఠ పౌర్ణమి నాడు మంచి ఫలితం వస్తుంది. ఎప్పుడైనా సరే మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనకు ఉన్నటువంటి కొన్ని కొన్ని రకాలైనటువంటి పనులలో ఆటంకాలు లభిస్తున్నాయి అంటే మనం వృద్ధుల పట్ల, బలహీనుల పట్ల, అలాగే అంగవైకల్యం కల వారి పట్ల కొంచెం సానుభూతి, జాలి గనక చూపించిన, లేకపోతే మూగజీవాల పక్కి మనం ఆహారం అది పెట్టి వాటి సంరక్షణ బాధ్యతలు చూసుకున్నా వెంటనే చాలా క్విక్గా వస్తాయన్నమాట మనకి ఫలితాలు. అందులోనూ మనం వృద్ధులు, పెద్దవాళ్ళు అని చెప్పుకున్నాం కదా, చూడండి కొన్ని కొన్ని కష్టతరమైనటువంటి ఎవరో చేయనటువంటి కొన్ని పనులు చేసేవాళ్ళు ఉంటారు, నడిచి ఎంత దూరమైనా వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి కాస్త ఆహారం పెట్టినా, కాస్త మంచినీరు ఇచ్చినా కనీసం మనం అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తాం. అందుచేత వృద్ధుల యొక్క సేవ చేయండి, చాలా మంచి ఫలితం. అలాంటివి మీకు చుట్టుపక్కల అక్కడ వృద్ధులు లేరనుకోండి, మనకి వృద్ధాశ్రమాలు ఉంటాయి, అనాథ శరణాలయాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీకు ఏమైనా ధన రూపైనా వస్తు రూపైనా ఇచ్చినా సరే, లేకపోతే కనీసం సేవ చేసినా సరే, భోజనాలు వడ్డించడం అలాంటి ఏదైనా సేవ చేసినా సరే మీకు చాలా మంచిగా జరుగుతుంది. తులసీమాత దగ్గర దీపారాధన చేయడం, తులసీమాత చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేయడం, అలాగే లక్ష్మీ అమ్మవారికి పదకొండు యాలకులు కట్టి ఆ మాలను లక్ష్మీ అమ్మవారికి సమర్పించడం, ఇవన్నీ చేసే పరిహారాలు అన్నమాట.
ఖచ్చితంగా ప్రతి ఆడవాళ్ళు ఆ రోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి అందులోనూ నీళ్ళల్లో కాస్త పసుపు వేసుకుని తలస్నానం చేస్తే జాతక దోషాలు కానీ చెడు దృష్టి, నరదృష్టి ఇలాంటి వాటికి ఉపశాంతి కలుగుతుంది ఖచ్చితంగా. అలాగే ఇంటి గుమ్మాన్ని శుభ్రంగా చేసుకోవడం ఒకటి. పౌర్ణమి నాడు రాత్రిపూట అంటే రాత్రి అంటే ప్రదోష సమయంలో సూర్యాస్తమయం అయ్యాక ఇంటి ముందర రెండు దీపాలు పెట్టడం ఒకటి చాలా మంచిది. ఏమేం చేయకూడదు అంటే పౌర్ణమి రోజు ఖచ్చితంగా జుట్టు కత్తిరించకూడదు, షేవింగ్ చేయకూడదు, తల రుద్దుకొని స్నానం చేయకూడదు, తల మించి నీళ్లు పోసుకోవచ్చు. కానీ తర్వాత భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. మాంసాహారము, ఉల్లి, వెల్లుల్లి, ముల్లంగి ఇలాంటి వాటిని ఏమీ కూడా తినకూడదు, అవి మాత్రం చేయకూడదు. అంటే ఎవరి మీద కూడా కోపంగా ఉండకూడదు. వాదులే వాదులాడుకోవడము, అరవడము, కేకలేయడము, భార్యాభర్తలు ఇద్దరు గొడవ పడడము, ఇంట్లో పెద్దవాళ్ళు ఏదన్నా చెప్తే కాదు లేదు అనడము, చిరాకు పడడము ఇలాంటివి ఆ రోజు అస్సలు చేయకండి. ఎందుకంటే శని భగవానునికి జ్యేష్ఠ పౌర్ణమి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. కాబట్టి ఈ రోజున మీరు ఏవైతే చెయ్యకూడదు అన్నారో కనీసం ఆ ఒక్కరోజు శాంతిగా సౌఖ్యంగా శనినామ జపం చేసుకున్నా సరే, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అన్న శ్లోకాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు చదువుకున్నా సరే, పౌర్ణమి నాడు ఉపవాసం చేయడం, ఉపవాసం పూర్తిగా కటిక ఉపవాసం ఉండలేని వాళ్ళు పాలు పళ్ళు తీసుకుని ఉండడం, ఎక్కువ సమయం అమ్మవారి యొక్క ఆరాధనలో లేక మీ ఇష్టదైవం యొక్క ఆరాధనలో ఉంటే చాలా మంచిది. మీకు వచ్చినటువంటి చిన్న చిన్న లలితా సహస్రనామంలో ఉన్నటువంటి ఒకటి రెండు శ్లోకాలు వచ్చినా సరే ఆ ఒకటి రెండు శ్లోకాలు వీలైనన్ని ఎక్కువ సార్లు చదువుకోవడం. ఇందాక చెప్పాను కదా, ఓం సోమాయ నమః లేకపోతే ఓం చంద్రాయ నమః, ఈ మంత్రాలు వీలైనన్ని ఎక్కువ సార్లు చాంటింగ్ చేసుకుంటూ ఉండడం వల్ల లక్ష్మీ అమ్మవారి యొక్క కృప కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి చంద్రుడు ఇద్దరు కూడా సోదర సోదరీమణులు, ఇద్దరు కూడా ఒకే దాంట్లోంచి పుట్టిన వాళ్ళు, పాల సముద్రం చిలకడం వల్ల వచ్చినటువంటి వాళ్ళు అన్నమాట. అందుకని వీలైనంత ఎక్కువ మంత్రజపం చేయండి. అమ్మవారికి గులాబీ పూల మాల సమర్పించండి. లక్ష్మీ అమ్మవారో లలితా లలిత అమ్మవారో మీ ఇష్టం, అమ్మవారి యొక్క రూపానికి ఏ రూపంలో ఉన్నా సరే గులాబీ పూల మాల సమర్పించండి. గులాబీ పూలు అందుబాటులో లేకపోతే యాలక్కాయలు ఉంటాయి కదా ప్రతి ఒక్కళ్ళింట్లో, యాలకుల మాల సమర్పించండి. పరిహారాలు కనుక పాటించినట్లయితే కుటుంబంలో శాంతి, ఆరోగ్యము, ఐశ్వర్యము, కుటుంబ శ్రేయస్సు ఇవన్నీ కలుగుతాయి. అమ్మవారి ఆలయానికి కానీ స్వామివారి ఆలయానికి కానీ ఇద్దరూ కలిసి ఉన్నటువంటి ఆలయానికి కానీ వెళ్ళి అక్కడ కేవలం ఒక నేతి దీపం వెలిగించి కాస్త పచ్చకర్పూరం గుళ్ళో ఇచ్చిరండి. అంటే హారతి ఇవ్వడానికి పచ్చకర్పూరం ఇచ్చిరండి చాలు, సమస్త దోషాలు పోతాయి. ఈ జ్యేష్ఠ పౌర్ణమి మరొక్కసారి చెప్తున్నాను, శనేశ్వరునికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. లోకా సమస్త సుఖినో భవంతు.